విశిక అనకాపల్లి జిల్లా పరవాడ సేఫ్ జోన్ లో జరిగిన ప్రమాదంపై సమగ్ర విచారణ జరపాలని సిఐటియు డిమాండ్ చేసింది మృతుడు కుటుంబానికి కోటి రూపాయల నష్ట పరిహారం చెల్లించాలని సిఐటియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గనిశెట్టి డిమాండ్ చేశారు వెన్నెలపాలెం జంక్షన్ లోని సేఫ్ జోన్ షాప్ లో సిలిండర్ రీఫిల్లింగ్ చేస్తుండగా పేలుడు సంభవించి కాకినాడకు చెందిన మామిడి సూర్యప్రకాష్ రావు మృతి చెందాడు ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా సేఫ్ జోన్ లో గ్యాస్ ఫిల్లింగ్ పనులు చేపడుతున్నారని సిఐటియు నేత ఆరోపించారు నివాస ప్రాంతాల మధ్య గ్యాస్ ఫిల్లింగ్ పనులు నిర్వహించడం సరికాదన్నారు సేఫ్ జోన్ పై చట్టపరంగా చర్యలు తీసుకోవడమే కాకుండా మృతుడి కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలవాలని సిఐటీయు డిమాండ్ చేసింది కాకపోతే జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ప్రాంతంలో ఉన్నటువంటి పరవాడ గ్రామంలో సేఫ్ జోన్ అనేటటువంటి ఒక గ్యాస్ సంస్థ అనేటట్టు నెలకొల్పారు ఈ గ్యాస్ అనేటంటి ఫార్మా పర్సనల్ గ్యాస్ సరఫరా చేసేటటువంటి సంస్థ అనేది నెలకొల్పారు ఈ సంస్థలో నైట్రోజన్ సంబంధించినటువంటి అమోనియం సంబంధించినటువంటి గ్యాస్ అనేటట్టు ఫిల్లింగ్ చేస్తారు ఒక నాలుగు సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి ముమ్మడి సూర్యప్రకాశ్ రావు అనేటువంటి కార్మికుడు నలభై ఐదు సంవత్సరాలు ఉన్న కార్మికుడు ఇక్కడ విధులు నిర్వహిస్తా ఉన్నాడు ఆయన ఒక్కసారిగా గ్యాస్ పేలుడుతో ఆయన మృతి చెందినటువంటి పరిస్థితి విశాఖపట్నం కేజీహెచ్ లో మృతద్రయాన్ని పెట్టారు మృతద్రయాన్ని ఏదైతే పెట్టారో దానికి కేజీహెచ్ లో పోస్ట్ మార్టం నిర్వహించి కుటుంబానికి అందజేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలిసింది అందుకని కుటుంబానికి నష్టపరిహారం కోట్ల రూపాయలు చెల్లించండి కుటుంబాన్ని ఆదుకోండి అదే సందర్భంలో ఈ సేఫ్ జోన్ అనేటువంటి సంస్థకి ఏ రకమైనటువంటి అనుమతులు లేవు ఫైర్ సంబంధించినటువంటి కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుండి కానీ లేకపోతే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ నుండి కానీ ఏ అనుమతులు లేవు అన్ని కోణాల నుండి దర్యాప్తు చేసి ఈ సంస్థపై చర్యలు తీసుకొని నివాస ప్రాంతాల మధ్య ఇట్లాంటివి నెలకొల్పడం వల్ల ప్రజల ఆరోగ్యాలతో ప్రజల జీవితాలతో చెలగాటంతో ఈ ప్రమాదం మరింత పెరుగుంటే మాత్రం ఈ పక్కన ఉన్నటువంటి నివాస్ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా మృతి చెంది ఉండేవారు కాబట్టి ఈ మృతి చెందిన కార్మిక కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు ఈ యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని అనకాపల్లి జిల్లా సిఐటి డిమాండ్ చేస్తాం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వైకే టీవీ నెట్వర్క్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వైకే టీవీ ప్లీజ్ వాచ్ వైకే న్యూస్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ వైకే న్యూస్ ఛానల్